శ్రీమాత్రే నమః. karkataka rashi స్త్రీ పురుషులను కొంతమందిని జాతకపరంగా కలిసినప్పుడు వారి అనుభవాలను, వారి జీవితంలో జరిగిన గ్రహ పరిణామాల ద్వారా మారిన వారి ఆలోచనలు సేకరించినవి మీకు ఈ వీడియోలో తెలియజేస్తాను. నేను చెప్పిన లక్షణాలు కనుక మీరు కలిగి ఉన్నట్లయితే తప్పకుండా కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. అలాగే చాలామంది సబ్స్క్రైబ్ చేయకుండా చూస్తున్నారు. మీరు సబ్స్క్రైబ్ చేసి ఒక లైక్ చేయడం వల్ల నేను చేయబోయే ఇరవై ఏడు నక్షత్రాల్లో పుట్టిన వారి గురించి ఎవరికీ తెలియని రహస్య జీవితం తెలియజేస్తాను. మరి ఆ వీడియో నోటిఫికేషన్ మీకు రావాలంటే వెంటనే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేస్తారని ఆశిస్తున్నాను. karkataka rashi చిహ్నం పీత. ఈ చిన్ని ప్రాణిని గమనించారా? ఒక కన్నం నుండి హఠాత్తుగా బయటకు వస్తుంది. వెనక్కి ముందుకి ఊగిసలాడుతుంది. తిరిగి ఆ కన్నంలోకి వెళ్ళాలని దాని ఆలోచన. అయితే ఈలోగా దానిలో ఇంకే కీటకమైనా దూరిందేమో అన్న అనుమానం ఖచ్చితంగా ఉంటుంది. ఈ రాశి వారిది కూడా ఇదే మనస్తత్వం. వీరు ఎవరిని నమ్మరు. తమకెంతో ఆత్మీయులైతే తప్ప మనసులో గొప్ప సందేహాలు, అనుమానాలు. karkataka రాశికి చెందిన స్త్రీ పురుషుల్లో డెబ్బై శాతం ఇదే ప్రవృత్తి ఉంటుంది. అనుమానాలు వీరి జీవితాల్ని ముక్కలు చేస్తాయి. ఎవరు చెప్పినా వినిపించుకోరు. తాము నిర్మించుకున్న వాదనలు వినిపిస్తారు. ఈ రాశి చిహ్నాన్ని ఇంగ్లీష్లో క్యాన్సర్ అంటారు. అదేం చిత్రము, ఈ రాశి వారిని క్యాన్సర్కి సంబంధం ఉంటుంది. అధిక శాతం క్యాన్సర్ బారిన పడుతున్నారు. karkataka rashi విద్యారాశి అవడం వలన గురుగ్రహానిది ఈ రాశిలో ఉచ్చస్థితి. ఫలితంగా ఇది గొప్ప ఉపాధ్యాయుల్ని తయారు చేసే రాశి. ఈ రాశిలో జన్మించిన వారు టీచర్లు, లెక్చరర్లు, ప్రొఫెసర్లు, వైస్ ఛాన్సలర్లుగా అవుతారు. గొప్ప విద్యాలయాల్ని స్థాపిస్తున్నారు. విద్యల్లో ఉపాధి వీరికి కలిసి వచ్చే అంశం. karkataka rashi వారు బోర్న్ టీచర్స్, అందులో సందేహం లేదు. జ్యోతిష్య శాస్త్ర సిద్ధాంతాల ప్రకారం చూసినట్లయితే ఈ రాశిలో జన్మించిన వారు తమ కుటుంబాన్ని, తమ ఇంటిని ఎంతగానో ప్రేమిస్తారు. వీరు చాలా చంచలమైన మనస్తత్వాన్ని, చాలా వరకు మానసిక అస్థిరత్వాన్ని, అశాంతిని కలిగి ఉంటారు. వీరు విపరీతమైన సున్నిత మనస్తత్వాన్ని కలిగి ఉంటారు. ఇతరుల యొక్క ప్రవర్తనకు వీరు చాలా తీవ్రంగా ప్రతిస్పందిస్తారు.
ఇతరులు తమ పట్ల కొంచెం ప్రేమతో ప్రవర్తించగానే వీరు వారిని గుడ్డిగా నమ్మి మోసపోవటం జరుగుతుంది. వీరు మృదువుగా, ఆహ్లాదకరంగా మాట్లాడతారు. వీరు ఏనాడు ఎదుటివారితో వాద ప్రతివాదాలు చేయటానికి ఇష్టపడరు. వారు చెప్పింది కాదంటే తగాదాలు వస్తాయని వీరు భావిస్తారు. అందుకే సాధారణంగా వీరు ఎవరితోనూ విభేదించరు. స్వభావరీత్యా కర్కాటక రాశి జాతకులు సాంప్రదాయాలను, ఆచారాలను చాలా వరకు పాటిస్తారు. అదేవిధంగా పురాతన అంశాలను గొప్పవిగా భావిస్తారు. వీరు తీవ్రమైన సమూలమైన మార్పులను ఏమాత్రం అంగీకరించరు. వీరు వక్తలుగా మంచి పేరును సంపాదిస్తారు. ప్రజల్ని మంత్రముగ్ధులను చేయటంలో కర్కాటక రాశి నాయకులకు ఉన్న సామర్థ్యం ఇతర రాశి నాయకులకు ఉండదనే చెప్పవచ్చు. కర్కాటక రాశి జాతకులు ప్రయాణాలు చేయటానికి, కొత్త కొత్త ప్రదేశాలు చూడటానికి ఎంతో ఇష్టపడతారు. అదేవిధంగా వీరు తమ వృత్తిలో, అభిరుచులలో తరచుగా మార్పులు చేయాలని ఆశిస్తారు. ఒక విశేషం ఏంటంటే కర్కాటక రాశి జాతకులలో చాలామంది పగటిపూట మహా ఉత్సాహంగా, ఉల్లాసంగా ఉంటారు. రాత్రి కాగానే అశాంతిగా, చికాకుగా ఉండటం జరుగుతుంది. చంద్రుడు క్షీణిస్తున్న సమయంలో, అంటే కృష్ణపక్షంలో పౌర్ణమి వెళ్ళిన మర్నాటి నుండి అమావాస్య వరకు ఉన్న పదిహేను రోజుల సమయంలో ఈ జాతకుల యొక్క మానసిక స్థితి రాత్రి సమయాలలో చాలా అశాంతికరంగా ఉండటం మనం గమనించవచ్చు. ఈ రాశికి చంద్రుడు అధిపతి కావటం వల్ల, ఈ చంద్రుడు మనసుకి అధిపతి కావటం వల్ల ఈ జాతకులు తరచుగా పొరపాటు విషయాలు తెలుసుకోవటం, పొరపాటు నిర్ణయాలు తీసుకోవటం, ఒక్కోసారి మహా ఉత్సాహంతో ఉండటం, ఇంకోసారి చేస్తున్న పనిని చికాకుతో వదిలివేయటం లాంటివి జరుగుతాయి. ఈ రాశిలో జన్మించిన వారు ఆకర్షణీయమైన దుస్తులను ధరించటానికి బాగా ఇష్టపడతారు. ఈ లక్షణాలు కనుక మీరు కలిగి ఉంటే తప్పకుండా కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. కర్కాటక రాశిలో జన్మించిన స్త్రీలు ఉల్లాసంగా, ఉత్సాహంగా కనిపిస్తారు. వీరు బాగా ఎక్కువగా మాట్లాడతారు. పండుగలు, పబ్బాలు, పేరంటాలు జరిగే సమయంలో వీరు ఆడంబరంగా ఆభరణాలను, దుస్తులను ధరించి తమ యొక్క సంపదను ఇతరులకు ప్రదర్శిస్తారు. వీరు ప్రేమ వ్యవహారాల విషయంలో చాలా చంచలంగా ఉంటారు. అయితే వీరు ఆదర్శవంతమైన భార్యలుగా, మాతృమూర్తులుగా గుర్తించబడతారు. వీరు పేదరికాన్ని తీవ్రంగా అసహ్యించుకుంటారు. మృదువైన కంఠస్వరాన్ని కలిగి ఉంటారు. వీరిలో కొందరు నటీమణులుగా, సంగీత నేర్పరులుగా గుర్తించబడతారు.
కర్కాటక రాశిలో వారిలోని ముఖ్య లోపాలు: సహజంగా ఈ రాశిలో జన్మించిన వారు అంతగా మేధస్సును కలిగి ఉండరు. వీరు కలల ప్రపంచంలో జీవించేవారు, ఎప్పుడు ఏది తోస్తే అది చేసేవారు, సరైన నిర్ణయాలు తీసుకునే శక్తి లేనివారు అయిన కారణంగా వీరు కొన్నిసార్లు ఆర్థికంగా, మానసికంగా దెబ్బతినే అవకాశాలు ఉంటాయి. ఒక్కోసారి మొండి పట్టుదలకు పోయి నష్టపోవటం, ఇంకోసారి చంచలమైన స్వభావంతో మంచి అవకాశాలను పోగొట్టుకోవటం, కావలసిన వాళ్ళను వదులుకోవటం లాంటివి జరుగుతూ ఉంటాయి. ఈ రాశి వారికి అలవాటుగా ఉంటుంది ఇది. ఈ రాశి వారు సాంప్రదాయాలను గుడ్డిగా అనుసరించకుండా వివేకంతో మంచి చెడులను బేరీజు వేసుకోవాలి. అలాగే మానసిక స్థిరత్వాన్ని అభివృద్ధి చేసుకోవాలి. నిర్ణయాలను మనస్సుతో కాకుండా బుద్ధితో చేసే విధానాన్ని అలవాటు చేసుకోవాలి. ఈ రాశిలో జన్మించిన వారు ఎల్లప్పుడూ ఆలోచిస్తూనే ఉంటారు తప్ప ముందుకి వెళ్ళే ప్రయత్నాలు చాలా తక్కువగా చేస్తారు. దూకుడుగా ముందుకు దూసుకు వెళ్ళే తత్వం వీరికి తక్కువగా ఉంటుంది. కర్కాటక రాశిలో జన్మించిన వారు తమ జీవిత ప్రారంభంలో అనేక పొరపాటు నిర్ణయాలు తీసుకుని ఆ నిర్ణయాల యొక్క చెడు ఫలితాలను భవిష్యత్తు కాలంలో అనుభవించడం జరుగుతుంది. అందువలన ఈ జాతకులు తమ జీవిత ప్రారంభంలో ఆచితూచి నిర్ణయాలు తీసుకోవటం మంచిది. ముఖ్యంగా వివేకవంతులైన పెద్దల యొక్క సలహాలు తీసుకోవటం ఈ జాతకులకు చాలా మంచిదని చెప్పవచ్చు. సాధారణంగా ఈ రాశిలో జన్మించిన వారు తమ రంగాలలో తామే ప్రథమ స్థాయిలో ఉండాలని బలంగా కోరుకుంటారు. అంతేకాదు, తమ రంగాల్లో ఎంతో కష్టపడి ప్రథమ స్థానాన్ని కూడా పొందగలుగుతారు. ఈ లక్షణాలు కనుక మీరు కలిగి ఉంటే తప్పకుండా కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. కర్కాటక రాశి వారి వివాహం వృశ్చిక మీనరాశుల్లో జన్మించిన స్త్రీ పురుషులు కర్కాటక రాశి వారికి శాశ్వతమైన అత్యంత అనుకూలమైన జీవిత భాగస్వాములు అవుతారు. కర్కాటక రాశికి చంద్రుడు అధిపతి. అందువలన వీరిలో చక్కగా మాట్లాడే నేర్పు, వ్యాపార సామర్థ్యం ఉంటాయి. వీరి మనసు చంచలంగా ఉంటుంది. ఎల్లప్పుడూ అటు ఇటు ప్రయాణించాలని వీరు ఆశిస్తారు. కర్కాటక రాశి వారు ఏ కొత్త పనినైనా సరే అమావాస్య వెళ్ళిన మర్నాటి నుండి, అంటే శుక్లపక్ష పాడ్యమి నుండి పౌర్ణమి వరకు ఉండే పదిహేను రోజుల మధ్య ప్రారంభించాలి. అంతేగాని పౌర్ణమి వెళ్ళిన మర్నాటి నుండి అమావాస్య వరకు ఉన్న మధ్యకాలంలో, అంటే కృష్ణపక్షంలో ఏ కొత్త పని ప్రారంభించకూడదు. ఈ ఫలితాలు కేవలం ఒక అవగాహన కోసం మాత్రమే. అనుకూల ప్రతికూల పరిస్థితులు మీ జాతకంలోని గ్రహస్థితులను బట్టి మీ జాతక ఫలితాలు ఉంటాయి. ఒకవేళ మీ జాతక పరంగా ప్రతికూల పరిస్థితులు ఏర్పడి ఉంటే మీరు తప్పక మీ జాతక పరిశీలన చేయించుకోవాల్సి ఉంటుంది. సర్వేజన సుఖినో భవంతు.